Hi అండి, hello, welcome back to our channel అండి. ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను ఈ వీడియో చేయమని ఈ టాపిక్ మీద నన్ను అడిగారండి. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే 8th to or 6th to 10th వరకు ఉండే పిల్లలు ఇంటికి వచ్చాక, ఆఫ్టర్ స్కూల్ ఇంటికి వచ్చాక పేరెంట్స్ టైం ఎలా స్పెండ్ చేయాలి, అది స్టడీ టైం కూడా మెయింటైన్ చేస్తూ దాని గురించి ఒక టైం టేబుల్ అయితే చెప్పండి, ఆ టైంని ఎలా ప్లాన్ చేయాలనేది చెప్పండి అని నన్ను అడిగారు. సో ఆ టాపిక్ మీద నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో స్టూడెంట్స్, రోజుకొక సాయంత్రం మనం టైం అనేది సరిగ్గా ప్లాన్ చేస్తే కనుక టాపర్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది. సో మీరు కూడా టాపర్ అవ్వాలంటే ఈ టిప్ పాటించండి. నా ఛానల్ని పేరెంట్స్ చూస్తున్నట్టయితే మీ పిల్లలతో ఈ విధంగా చేయించండి. ఓకే, నా ఛానల్ని ఇంతకుముందే సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much అండి. ఇప్పటి వరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేయలేదండి. సో వాళ్ళకి నోటిఫికేషన్స్ అయితే రావండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ మీద క్లిక్ చేయండి. పర్సనలైజ్డ్ అని వస్తుందండి. సో దాని మీద కాకుండా ఆల్ మీద క్లిక్ చేయండి. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్దాము. హాయ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈరోజు అయితే మనం చాలా ముఖ్యమైన టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. సో మనం 6th to 10th class students school తర్వాత టైం ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, మైండ్ కూల్గా ఉంటుంది, ఎలా చదివితే అనే దాని మీద మాట్లాడుకుందాం. సో మరి ఆ సీక్రెట్ రొటీన్ ఏంటో ఈరోజు నేనైతే చెప్తాను. ఆ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా ఇది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. గ్యారంటీ మాత్రం నాదండి, ఖచ్చితంగా అనేది మీ లైఫ్లో ఖచ్చితంగా ఒక మార్పు అనేది తీసుకొస్తుంది. ఖచ్చితంగా మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి యూజ్ అవుతుంది. ఆ స్ట్రెస్ ఫీల్ కూడా ఉంటుంది. సో మీకైతే నేను ఈ వీడియో స్టెప్ బై స్టెప్ నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లెంతీగా అయితే ఏం చేయనండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, టైం టేబుల్ ఖచ్చితంగా ఫాలో చేయండి. ఓకే అండి, ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే 4:30కి ఇంటికి వచ్చిన వెంటనే ఏం చేయాలంటే, చాలామంది స్టూడెంట్స్ ఇంటికి రాగానే ఫోన్ పట్టుకోవడం లేదా టీవీ చూడడం ఇలా చేస్తుంటారు. పేరెంట్స్ కూడా ఏమనుకుంటారంటే, ఆ ఫోన్లే ఉదయం నుంచి స్కూల్ నుంచి వచ్చింది, ఉదయం నుండి స్కూల్లో ఉండి, సో ఈ కొంచెం సేపే కదా ఫోను, కొంచెం సేపే కదా టీవీ అని చెప్పేసి వాళ్ళు కూర్చున్నప్పుడు మనం స్నాక్స్ అలాంటివి అందిస్తూ ఉంటాం. సో అలా చేయొద్దండి. స్కూల్ నుంచి వచ్చాక అలా ఫోన్ పట్టుకోవడం, టీవీ ఆన్ చేయడం కాకుండా, అలా చేయడం వల్ల ఏంటంటే మీ బ్రెయిన్కి అనేది రిలాక్స్ కాకుండా యాక్చువల్లీ బ్రెయిన్ అనేది డ్రైన్ అవుతుంది. సో మరి ఏం చేయాలంటే ముందుగా మనం మొహం కడుక్కోమని చెప్పడం, స్కూల్ యూనిఫామ్ మార్చుకోమని చెప్పడం, రిఫ్రెష్గా ఉండటానికి లైట్ మ్యూజిక్ వింటే బాగుంటుంది. సో వాళ్ళకి మనం సజెస్ట్ చేయాలి. ఈ వీడియో పేరెంట్సే చూస్తే కనుక మీ పిల్లల్ని ఇలాగ చూసుకోండి, లేదు స్టూడెంట్ చూస్తే కనుక మీరు ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్ 5కి ఏం చేయాలంటే మనం healthy snack or family talk.
మంచి హెల్దీ అంటే ఈజీగా డైజెస్ట్ ఆరు మన స్టమక్కి అంటే ఫ్రీగా ఉండడానికి ఈజీగా, అంటే తినగానే ఇదేమంటారు చలవ చేస్తుంది అంటారు కదండి, అలాంటి ఫుడ్ ఏదైనా తీసుకోండి. సో ఆ టైంలో మీ పేరెంట్స్తో ఆర్ ఫ్యామిలీ మెంబర్స్తో మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, టైంని స్పెండ్ చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకోవచ్చు. లైక్ ఈరోజు స్కూల్లో ఏమైందని చెప్పడం, సార్ ఏమన్నారు, ఫ్రెండ్ ఏదైనా ఫన్నీ చేశాడా, సో ఇలాగ షేర్ చేసుకోవడం అనేది బ్రెయిన్కి రిలాక్సేషన్ థెరపీ లాగా యూజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ 5:30 to 7 PM ఏం చేయాలంటే స్టడీ మీద అనేది ఫోకస్ చేయాలి. మనకిచ్చిన హోంవర్క్తో పాటు 2 సబ్జెక్టులు అనేవి చదువుకుంటూ ఉండాలి. సో ఎక్కువ సబ్జెక్టులు కూడా చదవద్దండి, బ్రెయిన్ అనేది స్ట్రెస్గా ఫీల్ అవ్వద్దు. సో స్ట్రెస్ ఫీల్ అయిందంటే మనకు వచ్చినవి కూడా మనం మర్చిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ టైంలో మాత్రం మనం సైలెంట్ మోడ్లో ఉండాలి. అంటే ఫోన్ ఉండొద్దు, టీవీ ఉండొద్దు. ఒక్కరోజుకి 2 సబ్జెక్ట్స్ మాత్రమే చదవాలి. ఎక్కువ చదివితే మన బ్రెయిన్ అనేది స్ట్రెస్ అవుతుంది. సో ఎక్కువ చదవడం వల్ల మనకైతే ఏమంత యూజ్ ఉండదండి. కన్సిస్టెన్సీగా రోజు 2 సబ్జెక్ట్స్ అయినా కన్సిస్టెన్సీగా, అంటే ఇవాళ చదివిన 2 సబ్జెక్ట్స్ రేపు ఇదే టైంకి 2 సబ్జెక్ట్స్ చదవడానికి ప్రయత్నించండి. అదే అండి కన్సిస్టెన్సీ అంటే. సో దానివల్ల మెమొరీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. నెక్స్ట్ 7 to 7:30 ఏం చేయాలంటే family time. Okay, family time అనమాట. ఫ్యామిలీతో ఫన్, వాక్ అలాగనమాట. సో ఇప్పుడు ఇది మీ ఫ్యామిలీ మోడ్ కాబట్టి మీ ఫాదర్తోటో, తమ్ముడితో, చెల్లితో 5 మినిట్స్ ఆడుకోండి, వాక్ చేయండి. గ్రాండ్ పేరెంట్స్ ఉంటే వాళ్ళని అడగండి, మీరు చిన్నప్పుడు ఎలా చదివేవారు, సంథింగ్ ఎల్స్. ఇవన్నీ లైఫ్ స్కిల్స్ అనేవి నేర్పుతాయి. అంటే బుక్స్ కంటే కూడా పవర్ఫుల్ థింగ్స్. ఎందుకంటున్నానంటే ఆ గ్రాండ్ పేరెంట్స్ అనేవాళ్ళు మన స్టేజ్ నుంచి వస్తారు. సో మన స్టేజ్లో వాళ్ళు ఏం చేసి ఉంటారు, సో మనకు వచ్చే థింగ్సే వాళ్ళకు వస్తాయి కదా మన స్టేజ్ నుంచి వచ్చినప్పుడు. సో వాళ్ళని అడిగి తెలుసుకోవడం వల్ల మనం అంటే ముందుగానే వాళ్ళు ఈ టైంలో ఇలా ఉన్నారు, సో మనకు అలా వస్తుందేమో అని మనం తెలుసుకున్నట్టు అవుతుంది. అదనేది లైఫ్ స్కిల్స్ అనేది ఉంటుంది. సో ఓకే, నెక్స్ట్ 7:30కి డిన్నర్ టైం అండి. అంటే 6 to 10th వరకు అన్నాను కదా. సో 7:30కి తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది లేట్ తినే వాళ్ళు ఉంటారు. బట్ 7:30కి ఈ స్టాండర్డ్ వాళ్ళకి మంచి మీల్స్ అనమాట. సో సెల్ ఫోన్ పట్టుకొని తినకుండా మీ ఫ్యామిలీతో కూర్చొని తినండి, అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Okay, next 8 to 8:30. 8 to 8:30 ఏంటంటే రివిజన్ టైం అండి. సో ఈరోజు మనం క్లాస్లో కావచ్చు, వచ్చాక కావచ్చు, మనకు రాని సబ్జెక్ట్ కావచ్చు, ఆల్రెడీ మనం చదువుంటాం కదా. ఈ రోజులో మనం ఏదైతే చదువుంటామో సో దాన్ని ఒక 20 మినిట్స్ చదువుకోవాలి. తర్వాత ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయాలి. ఫ్లాష్ కార్డ్స్ అంటే చాలామందికి తెలియదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి, లేకుంటే నేను లాస్ట్ ఎండ్ the వీడియోలో చెప్తాను. సో చూడండి ఎండ్ వరకు.
ఈ ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేయడం వల్ల లాంగ్ టర్మ్ అనేది మెమొరీకి 100%గా గుర్తుంటుంది. సో ఫ్లాష్ కార్డ్స్ అంటే నేను వీడియో ఎండ్లో చెప్తాను, ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్లాష్ కార్డ్స్ వల్ల చాలా యూజ్ ఉంటుంది. అవి యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా 100% మీకు అనేది గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ 8:30 to 9 PM ఏం చేయాలంటే మనం రేపటి రోజుకి అనేది మన బ్యాగ్ని ఆర్ లగేజ్ are మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే రేపుకి మన బుక్స్ ఫస్ట్ ఏ బుక్స్ పెట్టుకోవాలి, హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఫస్ట్ క్లాస్ ఎవరిది ఉంది, ఏ సబ్జెక్ట్ ఉంది, అలా బ్యాగ్ అనేది రెడీ చేసుకోవాలి. యూనిఫామ్ రెడీగా పెట్టుకోండి. లాస్ట్గా మీకు నచ్చిన దేవుడికి, I mean మీరు చూసే దేవుడికి thanks చెప్పుకోండి. ఈరోజు నేను ఇలా ఉన్నాను అని ప్రేయర్ చేసుకోండి. మంచిగా గుడ్ నైట్ చెప్పుకొని పడుకోవాలండి. ఓకే అండి, ఈ రొటీన్ అండి ఇలా ఫాలో చేస్తే కనుక ఖచ్చితంగా మీకు అనేది రిజల్ట్ అనేది ఉంటుంది. సో టాపర్ అవ్వడానికైతే మనం గంటలు గంటలు చదవాల్సిన అవసరం అనేది ఉండదు. కరెక్ట్గా సరైన 2 గంటలు ప్లాన్ చేసి చదివితే చాలు. దాంతోపాటుగా ఫ్యామిలీ లవ్ ప్లస్ డిసిప్లైన్ ఉన్న పిల్లాడిలాగా ఎవరు ఆపలేరు. సో అలా చదవడం అనేది ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఇస్తుంది. ఓకే, ఫ్యామిలీ లవ్ ముఖ్యమేనండి, డిసిప్లిన్ ముఖ్యమే. సో ఇలా ఉన్న వాళ్ళనైతే ఆ రిజల్ట్ మంచిగా వస్తాయి. సో ఈ వీడియో నచ్చితే కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీకు మీ ఫ్రెండ్స్కి పంపండి. పేరెంట్స్ అయితే మీ కిడ్స్తో షేర్ చేసుకోండి అండ్ కామెంట్లో చెప్పండి మీరు ఈ రొటీన్ ఫాలో చేయబోతున్నారా లేదా అని. నా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ మీకేమైనా టాపిక్ కావాలంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఓకే, సారీ అండి, ఫ్లాష్ కార్డ్స్ అంటే ఏంటి అని నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. ఫ్లాష్ కార్డ్స్ అంటే ఏమి లేదండి, ఆ ముందు క్వశ్చన్ ఉండడం, ఆ వెనక ఆన్సర్ ఉండడం. So for example what is photosynthesis అని ఉందనుకోండి, ఫస్ట్ కార్డు ముందు ఫోటోసింథసిస్ అని ఉంటుంది, వెనక స్మాల్ కీవర్డ్ ఉంటుంది, ఆన్సర్ కీవర్డ్. సో దాన్ని చూసి మనం ఆన్సర్ అనేది మన మైండ్లో అనేది చెప్పుకుంటాము, రివైజ్ చేసుకుంటాము. సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మనకు ఎంతవరకు వచ్చింది, ఎంత నేర్చుకున్నాము, జస్ట్ కీవర్డ్ని చూసి ఆన్సర్ని గెస్ చేయడం అనేది చాలా పవర్ఫుల్ కదండి. మైండ్ మనం అలా చదవడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి కార్డ్స్ ఎలా మనం తయారు చేసుకోవాలంటే చిన్న కార్డ్ లేదా పేపర్స్ కట్ చేసుకొని ముందు క్వశ్చన్ రాసుకోండి, వెనక ఆన్సర్ జస్ట్ కీవర్డ్ రాసుకొని ఆన్సర్ అనేది గెస్ చేసుకోవచ్చు. సో ఇలాగ చదువుకుంటే మంచిగా 100% అనేది మైండ్లో గుర్తుంటుంది. నా వీడియో కనుక యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ ఏ టాపిక్ కావాలనేది కామెంట్లో అడగచ్చు. Thank you for watching.